ఫ్రెండ్స్, బాలకృష్ణ గారు ఈరోజు అసెంబ్లీలో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారిని సైకోగాడు అన్నారు. ఒక మాజీ సీఎంను పట్టుకొని బాలకృష్ణ గారు సైకోగాడు అని అన్నారు. దీని గురించి నా వివరణ కొంచెం ఇద్దాం అనుకుంటున్నాను. ఇచ్చే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. బాలకృష్ణ గారు జగన్మోహన్ రెడ్డి గారిని సైకో గాడు అని తిట్టారు. అసలుకి బాలకృష్ణ గారికి నాకు వెంటనే వచ్చిన డౌట్, పిచ్చా కమ్మ కావరమా, ఈ రెండు టాపిక్ల గురించి మాట్లాడతాను. ఫస్ట్ బాలకృష్ణ గారికి పిచ్చేమో అనుకోవాలి మనం, ఎందుకంటే లక్ష్మీ నరసింహ సినిమా 2004-6 నాకు కరెక్ట్గా ఐడియా లేదు. ఆ సినిమా ప్రొడ్యూసరు బెల్లంకొండ సురేష్ గారు బాలకృష్ణ గారికి గొడవ వచ్చి, మరి ఎందుకు గొడవ వచ్చిందో ఏమో మనకైతే తెలీదు. అప్పుడు బాలకృష్ణ గారు బెల్లంకొండ సురేష్ గారిని, సత్యనారాయణ చౌదరి అని ఇంకొక అతన్ని కాల్ చేశారు. కాల్స్తే వాళ్ళందరికీ ఏమీ కాలేదు, బాగానే ఉంది. అప్పుడు బాలకృష్ణ గారికి ఉస్మానియా హాస్పిటల్లో ఎవరో ఇతనికి మానసిక స్థితి సరిగా లేదు, ఇతను మెంటల్ కండిషన్ లేదు, ఇతని పిచ్చోడు అని సర్టిఫికెట్ ఇచ్చింది అప్పట్లో అతన్ని. అందుకని బాలకృష్ణ గారికి శిక్ష పడకుండా బయటకు వచ్చారు. అప్పుడు సీఎం ఎవరు అనుకున్నారు? రాజశేఖర్ రెడ్డి గారు, మన జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ నాన్నగారు వైఎస్ఆర్ గారు. ఓకే, మంచిది. అంటే దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది, బాలకృష్ణ గారికి ఏమైనా పిచ్చా ఏమో, దానివల్ల పక్కన పెడదాం. లేదు లేదు, బాలకృష్ణ గారికి కమ్మ కుల కావరం, బాలకృష్ణ గారికి కమ్మోళ్ళని కులకావరం ఉంది. అలాగని కమ్మోళ్ళందరికీ కులపిచ్చేమి ఉండిద్దని నేను అంటలేదు. ఆళ్ళల్లో చాలామందికి ఉన్న కులపిచ్చే బాలకృష్ణ గారికి ఏమన్నా ఉందా అనేది నాకు డౌటు. ఒకళ్ళు ఉంటే ఉండొచ్చేమో, లేకపోతే ఒక మాజీ సీఎంను పట్టుకొని అది కూడా ఒక అసెంబ్లీ సాక్షిగా సైకోగాడు అని ఏకవచనంతో బూతుతో సంబోధించారు. దీనికి కారణం బాలకృష్ణ గారికి పిచ్చన్నాయి ఉండాలి, లేదా బాలకృష్ణ గారికి కమ్మ కుల కావరం అన్నాయి ఉండాలి. ఈ రెండిటిలో ఒకటి కన్ఫర్మ్ అయి ఉండిద్ది, ఇందులో ఏ డౌటు లేదు. ఎందుకంటున్నానంటే పక్కన కందుల దుర్గేష్ అని సినిమాటోగ్రాఫ్ మినిస్టర్ని ఆయన మాత్రం కందుల దుర్గేష్ గారు అని సంబోధించారు. అసలు ఇంతకు ఆయన ఎవరో మాకు తెలియదు. అసలు సినిమాటోగ్రాఫ్ మినిస్టర్ కందుల దుర్గేష్ అనే పదమే ఏపీలో చాలామందికి తెలియదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అనే అతను చాలామందికి తెలుసు, మాజీ సీఎం గారు. అలాంటి అతన్ని ఏకవచనంతో వాడు ఈడు గాడు అని సంబోధిస్తున్నారు బాలకృష్ణ గారు. బాలకృష్ణ గారి రేంజ్ అది. అసలు నాకు ఒకసారి డౌట్ వచ్చింది, అంత పెద్ద ఫ్యామిలీలో పుట్టిన బాలకృష్ణ గారు ఇంత చిన్నగా ఎలా బిహేవ్ చేస్తారు అని నాకు చాలా వింతగా కూడా అనిపించింది. నిజంగా నందమూరి తారక రామారావు గారు తెలుగులకి గౌరవం తీసుకురావడమే కాదు, తెలుగు జాతిని ఒక తాటి మీదకి తీసుకురావడానికి ప్రయత్నించిన మహానుభావుడు. ఆయనకి ఆ పార్టీ ఈ పార్టీ ఈ కులం ఆ కులం అని ఏముండదు, ఆయన్ని అందరూ అన్నగారు అని పిలుస్తారు. అలాంటి గొప్ప ఫ్యామిలీలో పుట్టిన ఈ బాలకృష్ణ గారు ఇంత చిన్న చిన్నగా ఆలోచించి చిన్న చిన్నగా మాట్లాడతారేంటో అనేది నాకు అర్థమే కాలేదు. మరి బాలకృష్ణ గారు అసలుకి ఆయన, నాకు ఇంకో డౌట్ కూడా వచ్చింది, అసలు బాలకృష్ణ గారికి పిచ్చన్నాయి ఉండాలి, కమ్మకుల కావరం అన్నాయి ఉండాలి, లేదా బాగా దాన్ని ఏమంటారు భయం వేసి నత్తొచ్చి ఏం మాట్లాడాలో తెలియక ఏదో ఒకటి మాట్లాడనే ఉండాలి. ఆ వీడియో చూసిన తర్వాత మాత్రం నాకు కంపల్సరీ ఒక డౌట్ కూడా వచ్చింది, బాలకృష్ణ గారు తాగి అసెంబ్లీకి వచ్చారేమో అని. మరి తాగి అసెంబ్లీకి రావచ్చో రాకూడదు అయితే నాకు తెలియదు. అసెంబ్లీ అనేది దేవాలయంతో సమానం, ప్రజా దేవాలయాలతో సమానం. అలాంటి దేవాలయాలకు తాగొచ్చు, తాగి రావచ్చా రాకూడదని మాత్రం నాకు తెలియదు. మరి ఆయన బిహేవియర్ చూస్తే అలాగే ఉంది. సరే, తాగొచ్చిన తప్పే ఉంది, మాట అదుపులో పెట్టుకోవాలి కదా అంటే ఇంకా బాలకృష్ణ గారు ఎక్కడో ఆయన రాజరికంలోకి వెళ్ళిపోయారు. ఒక 500 ఏళ్ల క్రితం నవాబులు రాజులు పరిపాలిస్తుంటే దేశం ఎలా ఉండేదో ఆ కాలంలోకి వెళ్ళిపోయారనమాట బాలకృష్ణ గారు, శ్రీ నందమూరి బాలకృష్ణ గారు. అందుకే ఆయనకి అర్థం పర్థం లేకుండా గ్యాపులు తీసుకొని బడబడ వాగేసి ఏదొస్తే అది వాగేయటం. పైగా బాలకృష్ణ గారు అసలుకి ఆయన స్వయంగా ఒప్పుకున్నారు టీడీపీలో కూడా నాకు వాల్యూ లేదని. అతనికి ఏదో బాలకృష్ణ గారికి టీడీపీ సంబంధించిన మీటింగ్ అంట, ఆ మీటింగ్కి రమ్మని పంపించడం కోసం, లేదా ఏదో ఒక లిస్ట్ తయారు చేయమని పంపించడం కోసం బాలకృష్ణ గారి పేరు 9 పేరు ఉందంట. అందుకని ఎవరా ఈ తయారు చేసిందే అంటాడు. అసలు బాలకృష్ణ గారికి ఒక వాల్యూ కూడా లేదు టీడీపీలో, 9 పేరు ఉంది అక్కడ. అది ఇలాంటి వ్యక్తి సీఎం గారు కొడుకు అయి ఉండి ఎమ్మెల్యేగా గెలిచి ఇంతవరకు మంత్రి కూడా చేయలేదు ఈయన. అలాంటి ఆయన ఒక మాజీ సీఎంని వాడు గీడని సంబోధిస్తున్నారు. నాకు మాత్రం అయితే అసలు ఎన్టీఆర్ గారు అంత గొప్ప ఫ్యామిలీలో ఇంత చిన్నగా ఆలోచించేవాళ్ళు ఏంటా, పాపం ఎన్టీఆర్ గారి పేరు నిలబెట్టాలి కదా, ఎన్టీఆర్ గారి పేరు ఎలా నాశనం చేస్తున్నారు ఏందా అని నాకు కొంచెంత బాధ కూడా ఉంది. ఏమైనప్పటికీ ఆయన హుందాతనానికి ఒక క్యాన్సర్ హాస్పిటల్ నడుపుతున్న ఒక వ్యక్తిగా కనీసం తన హుందాన్ని కాపాడుకోలేకపోయారు. ఇప్పుడు ఏముంది, ఎవరు పడితే వాళ్ళు ఇంకా నేనన్నా హుందా మాట్లాడుతున్నాను, బాలకృష్ణ గారు బచ్చి బూతులు తిడుతూ యూట్యూబ్లో వీడియోలు పెట్టేశారు.
ఏదైనా ఒక ఆ ఇంటికి ఇల్లు ఎంత దూరమో ఈ ఇంటికి ఆ ఇల్లు కూడా అంతే దూరం. రొట్టె పెట్టిన నమ్మక రొట్టెన్నారా, ఇవన్నీ బాలకృష్ణ గారు మర్చిపోయి ఉంటారు. ఆయనకి నాలాంటి ఒక చిన్న సామాన్యుడు చెప్పటం నాకే కొంచెం సిగ్గుగా అవమానంగా అనిపిస్తుంది. అంత పెద్ద మహానటుడికి బాలకృష్ణ గారికి, అంత పెద్ద క్యాన్సర్ హాస్పిటల్ నడుపుతున్న బాలకృష్ణ గారికి నాలాంటి ఒక చిన్న మనిషి చెప్పటం నాకే సిగ్గు అనిపిస్తుంది. ఇప్పుడన్నా బాలకృష్ణ గారు కనీసం అసెంబ్లీలో ఎలా మాట్లాడాలో ఆయన తెలుసుకుంటే మంచిది అనేది నా అభిప్రాయం. పోనీ ఎవరి దగ్గర ట్రైనింగ్ అని తీసుకోమనండి. నోటికి ఏదొస్తే అది పబ్లిక్ చూస్తుంటే మాట్లాడటం మంచిది కాదు అనేది నా అభిప్రాయం. నమస్తే ఫ్రెండ్స్.